రికార్డు స్థాయిలో 50 రోజులలో నిర్మించిన రామలింగాపురం రైల్వే అండర్ బ్రిడ్జ్ లాంఛనంగా ప్రారంభమైంది. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే kotamreddysridharreddy ఆధ్వర్యంలో సహర్షారెడ్డి అనే బాలుడితో ఈ వంతెనను ప్రజలకు అంకితం చేశారు. సీసీ రోడ్డు, కల్వర్ట్, ఫుట్పాత్ నిర్మాణాలను అందుబాటులోకి తెచ్చారు. మొత్తం 1,17,00,000 రూపాయలతో ఈ వంతెన నిర్మాణం పూర్తి చేశారు. ప్రారంభోత్సవం అనంతరం ఎమ్మెల్యే kotamreddysridharreddy మాట్లాడుతూ వంతెన నిర్మాణాలకు మంత్రి పొంగూరు నారాయణ అందించిన సహకారం మరువలేనిదని అన్నారు. కామన్ మ్యాన్ ఫోన్ కాల్కు స్పందించి Ramalingapuram under bridge road, footpath, culvert నిర్మాణాలు పూర్తి చేశామన్నారు. అన్ని రాజకీయ పార్టీలను కలుపుకుని నెల్లూరు రూరల్ను అభివృద్ధిలో అగ్రగామిగా నిలుపుతామని చెప్పారు.
దశాబ్దాల సమస్య నెల్లూరు రామలింగాపురం అండర్ బ్రిడ్జి అధ్వాన్నపు రోడ్డు, చిన్నపాటి వర్షానికే మునిగిపోయే రోడ్డు, వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి, పాదచారులకి సరైన వంతెన లేక అనేక రకాల ఇబ్బందులు. 1,17,00,000 రూపాయలు, అక్షరాల 1,17,00,000 రూపాయలు. గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు విషయం చెప్పిన వెంటనే స్పందించి దీనికి మన కమిషనర్ నందన్ గారి చేత నిధులు విడుదల చేయించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. దీన్ని పుట్టంరెడ్డి సహర్షరెడ్డి ఈ అబ్బాయి 10th class చదువుతున్నారు. పుట్టంరెడ్డి సహర్షరెడ్డి ప్రముఖ నిర్మాత, గీతాంజలి, ఘర్షణ లాంటి ప్రముఖ చిత్రాల నిర్మాత, జనసేన నాయకులు నా మిత్రుడు చిట్టమూరి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి మనవడు సహర్షరెడ్డి, పుట్టంరెడ్డి సహర్షరెడ్డి 10th class చదువుతున్నారు. ఎందుకు వీరి చేత ప్రారంభించామంటే ఫ్యూచర్ జనరేషన్, భావితరం, ఫ్యూచర్ జనరేషన్. ప్రపంచంలో భారతదేశం అగ్రరాజ్యం అనేదానికి అతి త్వరలోనే ఖచ్చితంగా రోజులు వస్తాయి. అందుకే భావితరం పుట్టంరెడ్డి మహేష్ రెడ్డి, పుట్టంరెడ్డి సహస్రరెడ్డి, ఆ యొక్క పుట్టంరెడ్డి సహస్రరెడ్డి చేతుల మీదుగా భావితరం ఫ్యూచర్ జనరేషన్ చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది.
కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, గునుకల కిషోర్, కృష్ణారెడ్డి, కాకు మురళీరెడ్డి, ఆనంద్, బీజేపీ నాయకులు చెరకుపాటి శ్రీనివాసులు, ఫణిరాజు, టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.